అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
జనసేన అధినేత pawan kalyan ఇప్పుడు దేశవ్యాప్త ఫిగర్గా మారారు. మహారాష్ట్రలో పవర్ సభలకు వస్తున్న స్పందనకు ఎన్డీఏ నేతలే ఆశ్చర్యపోతున్నారట. ఇంతకు పవన్ ఎలాంటి రాజకీయం చేయబోతున్నారు? జమిలీ ఎన్నికలకు ఏపీలో జనసేన ఎలా సిద్ధం చేయాలనుకుంటున్నారు?
pawan kalyan ఇప్పుడు పూర్తిగా bjp మౌత్ పీస్గా మారిపోయినట్లే కనపడుతోంది. bjp కంటే ఎక్కువగా bjp సిద్ధాంతాలను ప్రచారం చేస్తూ పవన్ ఇప్పుడు పూర్తిస్థాయి bjp నాయకుడిగా మారిపోయారనే చర్చ జరుగుతోంది. బీజేపీకి ఇన్నాళ్లు ఒక మిత్రుడిగా కొనసాగిన AP deputy CM Pawan Kalyan ఇప్పుడు మాత్రం ఆ పార్టీకి బ్రాండ్ అంబాసిడర్గా మారారనే టాక్ వినిపిస్తోంది. ఏపీ ఎన్నికల సమయంలో bjp అజెండాలకు సంబంధించి కొన్ని విషయాలను ఆయన ప్రచారం చేశారు. ఆనాడు కూటమి తరపున ప్రచారం చేస్తున్నారు కాబట్టి పవన్ ప్రచారాలపై పెద్దగా విమర్శలు రాలేదు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా bjp సిద్ధాంతాలనే పవన్ ప్రచారం చేస్తూ ఉండడం చర్చనీయాంశంగా మారింది. తాజాగా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్లిన pawan kalyan పూర్తిగా bjp నాయకుడిలా మారి ఆ పార్టీ సిద్ధాంతాలను భుజానికెత్తుకోవడం ఆశ్చర్యం కలిగించింది.
bjp और शिवसेना बाला साहेब ठाकरे जी की शिवसेना के विचारों पे चलने वाला व्यक्ति हूं। शिवसेना और जनसेना दोनों ही सनातन की रक्षा के लिए समर्पित सेनाएं हैं। मुझे बाला साहेब जी से मिलने का सौभाग्य नहीं मिला, पर मुझे अन्याय के खिलाफ लड़ने और डटे रहने की प्रेरणा उन्हीं से मिली है। इसीलिए मैं इस मंच से उनको बाला साहेब जी को मैं नमन करना चाहता हूं, जिनसे मुझे जनसेना के साथ सात मूलभूत सिद्धांतों में से एक सिद्धांत प्रांतीय हित के ध्यान में रखते हुए राष्ट्र हित की भावना, तेलुगु में ये बोलते हैं ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం, ప్రాంతీయ हित को ध्यान में रखते हुए राष्ट्र हित की భావన. పదవి వచ్చినా రాకపోయినా, సీఎం అయినా కాకపోయినా సిద్ధాంతం కోసం నిలబడే ఉంటా. దీనికి ఇన్స్పిరేషన్ బాలాసాహెబ్ ఠాకరే.
bjp మొదట్నుంచి మత రాజకీయాలను భుజానికెత్తుకుంది. అంతేకాకుండా కాశ్మీర్ విషయంలో మొదట్నుంచి కఠినంగానే వ్యవహరిస్తోంది. bjp ఏ ఎన్నికలొచ్చినా ఆర్టికల్ 370 రద్దు, సనాతన ధర్మం, అయోధ్య రామాలయం వంటి అంశాలను ప్రస్తావిస్తూ వచ్చింది. అయితే మొన్నటి లోక్సభ ఎన్నికల్లో ఇలాగే ప్రచారం చేసి మహారాష్ట్రలో దెబ్బతిన్నది.
దీంతో bjp జాతీయ నాయకులు మహారాష్ట్రలో ప్రచారం చేస్తున్న ఈ అంశాలను మాత్రం ప్రస్తావించడం లేదు. కేవలం సంక్షేమ పథకాలు, ఇతర అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రస్తావిస్తూ తమ ప్రసంగాలను ముగిస్తున్నారు. మత సంబంధిత, దేశ రక్షణ రంగ సంబంధిత విషయాలను మళ్లీ ప్రస్తావిస్తే మహారాష్ట్రలో ఎదురుదెబ్బ తగులుతుందేమోననే అనుమానంతో వాటన్నింటినీ పక్కన పెట్టేసింది. bjp పక్కన పెట్టినా pawan kalyan మాత్రం అదే అజెండాను ప్రస్తావిస్తూ ప్రచారం చేశారు. bjp దాని మిత్రపక్షాలు భయపడుతున్న సందర్భంలో pawan kalyan తాను చెప్పదలుచుకున్న విషయాలన్నీ పూర్తిగా చెప్పేశారు. పూర్తిగా bjp నాయకుల్లా మారిపోయిన పవన్ ఆ పార్టీ జాతీయ అజెండాను పూసగుచ్చినట్లు వివరించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సనాతన ధర్మం గురించి బీజేపీనే కావాలని పవన్ కళ్యాణ్తో మాట్లాడించినట్లు కూడా చర్చ జరుగుతోంది. అంతేకాకుండా అసదుద్దీన్ ఓవైసీ మీద విమర్శలు కూడా పవన్ ద్వారానే చేయించిందట. bjp మత రాజకీయాలు చేస్తూ ఓవైసీ పార్టీని విమర్శిస్తే బూమ్రాంగ్ అయ్యే అవకాశాలున్నాయని అంచనా వేసిందట. అందుకే pawan kalyan నోటి నుంచి ఎంఐఎం పార్టీపై విమర్శలు చేయించిందనే టాక్ వినిపిస్తోంది.
భయపడతారా? సనాతన ధర్మాన్ని రక్షించుకోలేరా? ఈ దేశం ఒకసారి మతపరంగా విడిపోయింది, మతపరంగా విడిపోయింది ఈ దేశం. ఇది సెక్యులర్ కంట్రీ. ఇది సనాతన ధర్మాన్ని బలహీనమైన ధర్మం కాదు, అది చాలా బలమైన ధర్మం. భరిస్తాం, ఆలోచిస్తాం, సహనంతో ఉండమని చెప్తాం. కానీ హైదరాబాద్ నుంచి వచ్చి మేము వస్తాం, చూస్తాం, చేస్తామంటే అక్కడ దాకా అవసరం లేదు. ధైర్యంగా ఇది మన నేల, ఎక్కడికి పారిపోతాం? తల్వార్లు పట్టుకొని వస్తే చేతులు కట్టుకొని కూర్చున్నాం. ఎవరికి దమ్ముంది చేయడానికి? ఇది మీరు ఆలోచించండి.
అయితే pawan kalyan కూడా ఏపీ రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని ఇలాంటి ప్రసంగాలు చేశారనే టాక్ వినిపిస్తోంది. ఏపీలో బీజేపీకి ప్రజాకర్షక నాయకుడు ఎవరూ లేరు. ప్రస్తుతం జనసేనతో bjp చాలా సన్నిహితంగా ఉంటోంది. జమిలీ ఎన్నికలు కనుక వస్తే ఏపీలో bjp పార్టీని మోయాల్సిన బాధ్యత pawan kalyan మీదే ఉంటుందనే చర్చ జరుగుతోంది. అందుకే పవన్ను పూర్తిస్థాయి bjp నాయకుడిగా మార్చేసిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. pawan kalyan కూడా జనసేన బలోపేతం కావాలంటే బలమైన రాజకీయ సిద్ధాంతం ఉండాల్సిన అవసరం ఉందని గ్రహించారట. సనాతన ధర్మాన్ని భుజానికెత్తుకున్న తర్వాత ఏపీలో జనసేనకు ఆదరణ పెరిగినట్లు గమనించారట.
అందుకే ఎక్కడికి వెళ్లినా తన ప్రసంగాల్లో సనాతన ధర్మాన్ని మాత్రం వదలడం లేదని తెలుస్తోంది.
అంటే మన ప్రాంతీయతని విస్మరించని జాతీయవాదం జనసేనది. నేను మన తెలంగాణ కూడా ఎందుకంత మద్దతు ఇస్తానంటే స్థానిక వనరులు, స్థానిక మానవ వనరులు మనకు ఉపయోగపడాలి. మన స్వయం ప్రతిపత్తి కోల్పోకూడదు, మనం బలంగా నిలబడాలి. అది తెలంగాణ కావచ్చు, విదర్భ కావచ్చు, సంపూర్ణమైన మహారాష్ట్ర కావచ్చు, కానీ ప్రాంతీయత బలం ఉండాలి. అంత మాత్రాన జాతీయ భావాల్ని చంపకూడదు. ఇదే నేను హిందూ హృదయ సామ్రాట్ బాలాసాహెబ్ ఠాక్రే గారి నుంచి నేర్చుకున్నాను. అదే జనసేనలో పెట్టింది ప్రాంతీయతని విస్మరించని జాతీయవాదం. ఒక ఆశయం, ఒక సిద్ధాంతం తీసుకున్నామంటే బాలాసాహెబ్ ఠాక్రే గారి లాగా పదవులు వస్తాయా రావా, అధికారం వస్తా రాదా కాదు, సిద్ధాంతం కోసం నిలబడాలి. అదే జనసేన. ఒకసారి ఆర్ఎస్ఎస్ లేని భారతదేశం ఊహించుకుంటే ఇంత బలంగా ఉండేదా? ఎందుకంటే మనల్ని విడతీయడానికి ఎక్కువ మంది, మన కులాల్ని మనం గౌరవించాలి, మన ప్రాంతాల్ని మనం గౌరవించాలి, అంత మాత్రాన మనం విడిపోకూడదు. జాతీయవాదం బలంగా ఉండాలి.
జమిలీ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా జనసేన పార్టీని రెడీగా ఉంచాలని నిత్యం పవన్ తన ప్రసంగాల్లో సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారట. ఎలాగో bjp సిద్ధాంతం కూడా అదే కావడంతో ఇది రెండు పార్టీలకు లాభదాయకంగా ఉంటుందని అంచనా వేశారట. కూటమిలోని టీడీపీ ఎలాగో మత రాజకీయాలకు దూరంగా ఉంటుంది. సీఎం చంద్రబాబు ఇలాంటి విషయాలను తన రాజకీయ ప్రసంగాల్లో ప్రస్తావించరు. చంద్రబాబు ఎప్పుడూ అభివృద్ధి, టెక్నాలజీ గురించే మాట్లాడుతుంటారు. అందుకే pawan kalyan ద్వారా bjp తన పనిని కానిచ్చేస్తుందనే టాక్ వినిపిస్తోంది. భవిష్యత్తులో టీడీపీ కూటమి నుంచి వెళ్లిపోతే పవన్ కళ్యాణ్నే సీఎం అభ్యర్థిగా ఉంటారని bjp నాయకులు కూడా చెబుతున్నారు. అంటే ఏపీలో bjp జనసేన బంధం మరో 10-15 ఏళ్ల పాటు కొనసాగడం ఖాయమని, అందుకే bjp రూట్లోనే జనసేనాని కూడా వెళ్తున్నారని టాక్ వినిపిస్తోంది. మొత్తానికి bjp అజెండాను మోయడంలో pawan kalyan ఫుల్ బిజీగా ఉన్నారని, ఇది రాజకీయంగా ఆయనకు ప్లస్ అయ్యేదేనని చర్చ జరుగుతోంది.